ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఆగస్టు 2వ తారీఖు శనివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వీరికి అనేది చెడు లక్షణాలు ఇవే, ఇప్పుడే తెలుసుకోండి. అయితే కన్యారాశి వారి యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది, అలాగే వీరి జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ముఖ్యంగా వారి లోపల ఉండే అటువంటి చెడు లక్షణాలు ఏంటి అంటే ప్రతి మనిషిలో మంచి లక్షణాలతో పాటు కొన్ని చెడు లక్షణాలు కూడా ఉంటాయి. ఒక్కొక్కరి చెడు లక్షణాలు అధికంగా ఉంటే కొంతమందికి మంచి లక్షణాలు అధికంగా ఉంటే కొంతమందికి చెడు లక్షణాలు కూడా అధికంగా ఉంటాయి.
శ్రీ మహంకాళి దేవి జ్యోతిషాలయం నెంబర్ 1 వశీకరణ జ్యోతిషాలయం. గురూజీ ఆర్యవర్ధన గారు స్త్రీ పురుష వశీకరణం 70 నిమిషాలు చేస్తారు. గుప్త నిధులు వెలికి తీయడం, భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబం ఆర్థిక సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, సంతానం, పెళ్లి సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 9515568787. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
ఈ విధంగా కన్యా రాశి వారిలో మంచి చెడు లక్షణాలు అనేవి ఏవి మిశ్రమంగా ఉన్నాయనే పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ ఫలాల గురించి తెలుసుకోండి. వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా కూడా కలిగి ఉంటారు. అలాగే బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. తెలివితేటలు కూడా అధికంగా ఉంటాయి. కార్యదీక్ష కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధనైనా చేస్తూ ఉంటారు. అలాగే వీరు చూడటానికి అంటే ఫిజికల్గా చూస్తే గనక పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ ఛాయను కలిగి ఉంటారు. సుందరమైన స్వరూపంతో ఎప్పుడూ బయట వ్యక్తితో మాత్రం సంతోషంగా, ఉల్లాసంగా కనిపిస్తారు. అయితే ఈ కన్యారాశి వారిలో మంచి లక్షణాలతో పాటు కొన్ని చెడు లక్షణాలు కూడా ఉన్నాయి. సున్నిహిత స్వభావం కలవారు ఉంటారు. ఎంత సున్నిహితమైన మనస్తత్వం అంటే వీరు ఎవరు ఏ చిన్న మాట అన్నా కానీ నొచ్చుకుంటూ ఉంటారు. అంటే కొన్ని సందర్భాలలో ఈ విధమైన సున్నిహితమైన మనస్తత్వం చేత కుటుంబ సభ్యులను కూడా ఇబ్బంది పెడుతూ ఉంటారు. అంటే ఊరికే అలగటం, అలాగే ఊరికే ఎవరినైనా ఒకరిని నిందించడం, తమని ఏ చిన్న మాట అన్నా కానీ భూతద్దంలో పెట్టడం లాంటివి కూడా చేస్తూ ఉంటారు. ఈ విధమైన మనస్తత్వం కారణంగా కుటుంబ సభ్యులు కూడా కొన్ని సందర్భాలలో విసిగి పోయారు. ఈ పరిస్థితులు కన్యారాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తూ ఉంటాయి. అలాగే తొందరగా నిర్ణయం తీసుకోలేకపోతారు. ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలంటే రోజుల తరబడి సమయాన్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఈ విధమైన మనస్తత్వం కారణంగా కూడా ఈ యొక్క కన్యారాశి వ్యక్తుల యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను ఎదుర్కొనవలసి ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యుల సన్నిహితులు, అలాగే మిగిలిన వ్యక్తులు అంటే వీరి యొక్క జీవితంలో ఉన్నటువంటి మిగిలిన వ్యక్తులు కూడా వీరి యొక్క ఆలస్యం చేసే గుణాన్ని చూసి ఆశ్చర్యం పోవటం మాత్రమే కాకుండా కొన్ని సందర్భాలలో, చాలా సందర్భాలలో విసిగెత్తే పరిస్థితులు కూడా ఈ యొక్క కన్యారాశి యొక్క జాతకుల జీవితంలో కనిపిస్తూ ఉంటాయి. అలాగే కుటుంబపరమైన విషయాలలో కూడా అంటే తొందరగా నిర్ణయం తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు కానీ, సందర్భాలు కానీ, అటువంటి విషయాల్లో కానీ కొన్ని ఉంటాయి. అటువంటి విషయాలలో కూడా తొందరగా నిర్ణయం తీసుకోలేకపోతే అవుతారు. ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా కుటుంబ సభ్యులు అంటే జీవిత భాగస్వామి కావచ్చు, సంతానం కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, తోబుట్టువులు కావచ్చు, వీరి యొక్క మనస్తత్వాన్ని చూసి చాలా సందర్భాలలో విసుక్కునే పరిస్థితులు ఉంటాయి. ఈ యొక్క మనస్తత్వం కారణంగా చాలామంది వీరిని దూరం పెట్టే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి అవసరం వచ్చినప్పుడు కూడా తొందరగా నిర్ణయం తీసుకోలేకపోతారు. కాబట్టి వీరిని ఎవరు ఎటువంటి సలహాలు అడగాలన్నా కానీ వెనకడుగే వేస్తే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క కన్యారాశి వారి యొక్క మనస్తత్వం అంటే మీ లోపల ఉన్నటువంటి యొక్క చెడు అలవాట్ల కారణంగానే మిమ్మల్ని అందరూ దూరం పెడుతున్నారని అర్థం చేసుకోకుండా తిరిగి వారినే మీరు అపార్థం చేసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. మీ యొక్క ప్రవర్తన మీరు మార్చుకున్నట్లయితే గనక లేకపోతే మీరు ఇవ్వవలసినటువంటి ప్రిఫరెన్స్ విషయంలో కావచ్చు, అంటే మీకు ఇవ్వవలసినటువంటి ప్రాధాన్యత విషయంలో కావచ్చు, మీరు ఆశించిన ఫలితాలు దక్కగలుగుతాయి. లేకపోతే మాత్రం మీరు అనేక రకాల విధాలుగా ఇబ్బంది పడవలసిన పరిస్థితులు అయితే ఈ విధంగా ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఊగిసలాడే ధోరణి కారణంగా కొన్ని సందర్భాలలో చిక్కుల్లో పడే అవకాశాలు ఈ యొక్క కన్యారాశి జాతకులకు కనిపిస్తూ ఉంటాయి. వీరి లోపల ఉన్నటువంటి మంచి లక్షణం వీరికి చెడు ఫలితాలను ఇస్తుందని చెప్పడంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు. ముఖ్యంగా ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు అనేది శివ దేవారాధన మేలు చేస్తుంది, విష్ణు సహస్ర పారాయణం మేలు చేస్తుంది. శుభతిథి ఉన్న మంగళవారం రోజున ఒక పొడవాటి సాలువను హనుమానునికి సమర్పించండి. సో పేదలకు దాన ధర్మాలు గనక చేస్తే మరెన్నో శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. కానీ మీరు ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా కానీ ఆలోచించి తీసుకునే జీవితంలో కొన్ని అనేక రకాల సమస్యలను కూడా కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఈరోజు అనేది మనం కన్యరాశి వారికి చెడు లక్షణాలు, అలవాట్లు ఏ విధంగా ఉన్నాయనే పూర్తి అంశాలన్నీ కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.